సీఎం ఇంట శుభకార్యానికి వెలగపూడి రైతుల పట్టువస్త్రాలు. తొమ్మిదవ తేదీన తొమ్మిది గంటలకు ఇంటి నిర్మాణానికి శంకుస్థాపన. తమ గ్రామ పరిధిలో ఇల్లు నిర్మించుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబానికి వెలగపూడి రైతులు పట్టువస్త్రాలు పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవల వెలగపూడి రెవెన్యూ పరిధిలో కొనుగోలు చేసిన స్థలంలో చంద్రబాబు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన శంకుస్థాపన చేయనున్న విషయం తెలిసిందే. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ముహూర్తంగా నిర్ణయించినట్లు సమాచారం. స్థలం రిజిస్ట్రేషన్ కార్యక్రమం నాలుగు రోజుల కిందటే పూర్తి అయింది. ప్లాట్లో నిర్మాణానికి సంబంధించి సన్నాహక పనులను గుత్తేదారు ప్రారంభించారు. గతంలో తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ భవనాలను నిర్మించడం, తాజాగా ఇంటిని తమ పరిధిలోనే కట్టుకుంటుండడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామానికి గుర్తింపు తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా చంద్రబాబు, భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మిణి, దేవాన్ష్లకు గ్రామంతరపున పట్టువస్త్రాలు అందించేందుకు రైతులు, రైతు కూలీలు నిర్ణయించారు. ఉద్యమం సమయంలో వెలగపూడిలోని తమ శిబిరానికి భువనేశ్వరి వచ్చి రెండు బంగారు గాజులు, పిండివంటలు ఇచ్చారని రైతులు గుర్తు చేసుకుంటున్నారు. ఆ గాజులను తాము ఇప్పటికీ గుర్తుగా ఉంచుకున్నామని చెబుతున్నారు. సీఎం చంద్రబాబు నివాస ప్లాట్లో సన్నాహక పనులు.